హనుమకొండ బాలసముద్రం కాళోజీ కళాక్షేత్రం నందు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం ర్యాండమైజేషన్ ద్వారా ఇందిరమ్మ ఇండ్లను లబ్ధిదారులకు కేటాయించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి, శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, కెఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, హన్మకొండ వరంగల్ జిల్లా కలెక్టర్లు స్నేహ శబరి, సత్యశారద, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ చాహత్ బాజ్పేయి, కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామిరెడ్డి, గ్రంథాలయ చైర్మన్ అజీజ్ ఖాన్, ఇతర సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు పాల్గొన్నారు.
గట్టిగా మూలంగా నిర్లక్ష్యం చేయబడి శ్రీ నాయని రాజేంద్ర సహకారం ప్రోగ్రెస్ కనబడుతుంది కదా, అదంతా చప్పట్లు కొట్టట్లేదు. మీకు మంచిది కావాలంటే గట్టిగా చప్పట్లు కొట్టారు. సో అన్ని సౌకర్యాలు.
ఇప్పుడు ఏదైతే ఎవరి పేరుందో కాలనీ పేరు, తర్వాత ఆ బ్లాక్ నెంబరు, ఆ అపార్ట్మెంట్ నెంబరు, అవన్నీ కూడా మీ పేర్లతో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. లాస్ట్ ఉన్న వాళ్ళు కనిపిస్తుందా? లాస్ట్ బెంచ్
రహీమున్నీసా గౌరవ మంత్రి గారికి రాఖీ కట్టడం జరిగింది. అలాగే స్థానిక శాసనసభ్యులు గౌరవ నాయన్ రాజేంద్ర రెడ్డి గారికి రాఖీ కట్టడం జరుగుతుంది. మీ సార్ కూడా రావాలి కదా, ఇద్దరు రావాలి కదా. ఎంత గొప్ప మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడే చూస్తున్నాం మనం. మీరు ఎక్కడన్నా చూసారేమో చెప్పండి. తర్వాత ఎర్ర రూప సోదరి ఎర్ర రూప చంద్రమౌళి గారు, భర్త చంద్రమౌళి. కల్పన శ్రీనివాస్ గారు, జి శ్రీనివాస్ భర్త.
అదిగో అని అట్లా ఏలాడి కట్టి చూపించి రెండోసారి కూడా ఓటేసుకొని మళ్ళీ మూడోసారి మీరు నాకు ఓటేస్తే ఆ చూపించింది మీ ఇంటికి అందిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పారే తప్ప ప్రభుత్వ సొమ్ముని ఖర్చు పెట్టాల్సినంత పెట్టి ఏ పేదవారి కల, ఏ పేదవారి ఆశ, ఏ పేదవారికి ఒక చిన్న గూడొస్తుందని ఎదురు చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి కట్టనైతే కట్టారు, కట్టిని రెండు సార్లు పీక్కుపోయారు. అయినా ఆ పేదవాడి కల ఆనాటి ఇవ్వకపోతే మీ అభిమాన నాయకులు స్థానిక శాసనసభ్యులు రాజేంద్రన్న పదే పదే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర, నా దగ్గర ఆనాటి ప్రభుత్వము కట్టింది ఎందుకు ఇయ్యలేదా అంటే రెండు కారణాలు అర్థమైంది నాకు. ఒక కారణం, ఆనాటి ప్రభుత్వ ప్రభుత్వంలో ఎవరైతే పింక్ కలర్ షర్ట్లు వేసుకొని సుమారు రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది దగ్గర ప్రభుత్వం మందే కాబట్టి ఈ ఐదు వందల తొంభై రెండు నీకిస్తా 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 అని అందిని కాడికి దండుకున్నది ఒక కారణమైతే, ఇక ఓట్ల రాజకీయం కోసం ఈ ఐదు వందల తొంభై రెండు కుటుంబాలకు ఇస్తే మిగతా కుటుంబాలు మాకు దూరమైతాయి, ఈ దూరం అయిన దానికంటే మనం కట్టిని అట్లా చూపించుకుంటా ఇంకా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అదిగో నీ ఇల్లు వాటా దాంట్లో ఉందని మాయమాటలు చెబితే నమ్ముతారు అని రెండో కారణమైతే, ఈ రెండు కారణాలు దృష్టిలో పెట్టుకొని ఆనాటి ప్రభుత్వం కట్టిన ఆరు సంవత్సరాలైనా పేదవాడికి ఆ ఇల్లు ఇవ్వలేకపోయింది. అటువంటి విషయంలో మిత్రుడు స్థానిక శాసనసభ్యుడు రాజేంద్రన్న చొరవతో, గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో, ఇంతకు ముందున్న కలెక్టర్ గారికి కానీ ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారికి కానీ దాని మీద పారదర్శకంగా పారదర్శకంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రాజేంద్ర గారికి ఓటేశారని చూడలే, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా అన్నది ఇంపార్టెంట్ కాదు, పేదవాడై ఉంటే చాలు, నిస్వార్థంగా పేదవాడికి ఒక్క రూపాయి కమిషన్ లేకుండా, ఒక్క రూపాయి లాలూచీ లేకుండా పేదవాడికి ఇల్లు ఇవ్వాలని ఒక మంచి ఆలోచనతో ఆనాటి ప్రభుత్వంలో ఇస్తానన్న వాళ్ళల్లో బెనిఫిట్గా బెనిఫిషరీస్ ఎవరైతే జెన్యూన్ ఉన్నారో వాళ్లతో పాటు ఇందాక గౌరవ స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు ఐదు వందల తొంభై రెండు ఇళ్ళు ఏవైతే ఇచ్చామో ఆనాటి ప్రభుత్వంలో లిస్టు ప్రకటించేటప్పుడు కొంతమంది ఉద్యోగస్తుల పేర్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు రెండు మూడు ఇళ్ళు తీసుకున్నవి ఉన్నాయి. ఇవన్నీ రద్దు చేసి ఒక కుటుంబానికి ఒకటే ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం ఐదు వందల తొంభై రెండు ఫైనల్ చేశాం. ఇంకా అర్హులైన పేదవాళ్లు కూడా ఉన్నారు అని మిత్రులు అడిగారు.
ఈ ఐదు వందల తొంభై రెండు ఇందాక నేను చూసినప్పుడు చూశాను, చాలా ప్రైమ్ ఏరియా, పేదవాళ్ళకి నిజంగా ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళ జీవనోపాధికి కావాల్సిన అన్ని వసతులు ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటాయి అక్కడ నివసిస్తే. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఐదు వందల తొంభై రెండు మందికి ఇచ్చినాం. ఈ ఇచ్చింది కూడా పారదర్శకంగా కులము, మతము, ప్రాంతము, పార్టీ ఏది అని చూడకుండా కేవలం పేదవాడు అయి ఉంటే చాలు, ఆ పేదవాడు ముఖములో ఆనందం చూడాలని ఈ పేద ప్రభుత్వం, పేదోడు ప్రభుత్వం ఏదైతే ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం ఉందో, ఈ ప్రభుత్వం ఈనాడు ఇక్కడ వరంగల్ పట్టణంలో రాజేందర్ రెడ్డి గారు అసెంబ్లీ సెగ్మెంట్లో ఇంతకు ముందే ఇచ్చుకోవటం జరిగింది. మిత్రులు అడిగినట్లు ఇంకా అదనంగా కూడా కావాలి కొన్ని ఇళ్ళు అని అడిగారు. ఇచ్చిన మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్ళు కాకుండా ఇంకా అదనంగా కావాలన్నారు. తప్పకుండా గౌరవ ఇద్దరు కలెక్టర్లకు కూడా హ్యాబిటేషన్ ప్రాంతంలో ఏవైతే స్లమ్ములు ఉన్నాయో స్లమ్ములలో అక్కడ వాళ్ళు విల్లింగ్ ఉంటే ఇమీడియట్లీగా అటువంటిది కూడా ఫైనల్ చేయండి. అదనంగా కూడా ఇళ్లు ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉందని కూడా ఈ వేదిక ద్వారా గౌరవ శాసనసభ్యులకి అదే రకంగా కలెక్టర్లకు కూడా ఆదేశిస్తున్నాను.